హలో అండి, welcome to my channel. నేను మీ శోభ. ఇప్పుడు నేను చికెన్ కబాబు, అదేనండి చికెన్ చీకులు కూడా అంటారు కదా తెలుగులో, అదైతే నేను తయారు చేస్తున్నాను. ఎలా తయారు చేయాలో నేనైతే మీకైతే చూపిస్తానండి. ఇది నేను ముందుగానే మిక్స్ చేసి పెట్టుకున్నాను. యాక్చువల్లీ వీడియో తీశాను కానీ అది డిలీట్ అయింది, అందువల్ల నేను ఓవరాల్గా అయితే చెప్తున్నాను. చికెను నేను ఒక పావు కిలో చికెన్ తీసుకున్నాను. పావు కిలో చికెన్కి ఒక నిమ్మకాయ తీసుకున్నాము. ఒక నిమ్మకాయ, అలాగే ఒక స్పూన్ కారము, పసుపు చిటికెడు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెము అల్లము వెల్లుల్లి, పచ్చిమిర్చి కూడా ఒక 3 పచ్చిమిర్చి నేను యాడ్ చేసుకున్నాను అనమాట. కొంచెం పచ్చిమిర్చి వేస్తే మనకి ఫ్లేవర్ బాగుంటుంది, అందుకోసము ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, పసుపు, ఉప్పు. అలాగే నేను లాస్ట్ టైము చికెన్ రోస్ట్ చేసాం కదా, దాంట్లో గరం మసాలా పౌడరు చూపించాను కదా ఎలా చేయాలో. ఆ గరం మసాలా పౌడరు ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా పౌడర్, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఆయిల్, ఆ తర్వాత హాఫ్ నిమ్మ దబ్బ పిండి వేసుకొని బాగా మిక్స్ కలుపుకొని నీట్గా దాన్ని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. అంటే మార్నింగ్ పెట్టుకున్నానండి. తర్వాత ఇప్పుడు నేను సాయంత్రం కనీసం ఒక 6 అవర్స్ అన్నా ఫ్రీజర్లో ఉండాలన్నమాట. ఉంటేనే మనకి చికెన్ పీసెస్ అనేవి సాఫ్ట్ అయ్యి మనం పట్టించిన మసాలా అంతా చికెన్ ముక్కలకి బాగా పడుతుంది. నేను ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత కూడా మళ్ళీ మనము సాల్ట్, కారం అవి సరిపోయిందో చూసుకోవాలి. కొంచెము సాల్ట్ నాకు తక్కువ అనిపించింది, కొంచెం సాల్ట్. ఆ తర్వాత హాఫ్ ఆల్రెడీ నిమ్మదబ్బ ముందే మనం కలుపుకున్నాం కదా, ఇప్పుడు మిగిలిన నిమ్మదబ్బ పిండి నేనైతే వేసుకొని ఇలా కలుపుకున్నానండి. ఇప్పుడు నా దగ్గర నేను ఆల్రెడీ స్టిక్స్ అయితే ఉన్నాయి ఇనపవి, వాటికి గుచ్చుకొని ఇలా నేను గుచ్చుతున్నాను అనమాట. కొంచెం ముందుగానే ఆయిల్ అప్లై చేసుకోవాలి, ఎందుకంటే ముక్కలు వాటికి అతుక్కోకుండా ఉంటాయి. అందుకని నేను ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. ఇలా అప్లై చేసుకొని చూడండి, ఇలా గుచ్చుకోవాలి. ఇలా గుచ్చుకొని మనము కాల్చుకోవడమే. ఇంతకీ నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. మీ సపోర్ట్ ఉంటే మరిన్ని వీడియోస్ తోటి మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. ఇలా గుచ్చుకున్న తర్వాత చూడండి, ఇలా మనము ఇనుప స్టిక్స్కి ఇలా చికెన్ అంతా గుచ్చుకొని వాటికి ఆయిల్ అప్లై చేసుకుంటూ ఇలా కాల్చుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా చాలా సూపర్గా ఉంటాయి. అయితే కొంచెం ఓపికగా నిదానంగా కాల్చుకోవాలి. గబగబా హైలో పెట్టేసి కాల్చుకుని తర్వాత తీసేస్తే ఉడకవు అనమాట. అందుకని కొంచెం హైలో పెట్టుకుని కొంచెం అవి రంగు చేంజ్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకొని మనము కాల్చుకోవాలి. అచ్చం ఇవి మనకి షాపుల్లో అలాగే మనం బయట స్ట్రీట్లో అట్లా తింటాం కదా, సేమ్ యాజ్ it is అదే టేస్ట్ వస్తుందండి. మీరు తప్పకుండా ఇదే ప్రాసెస్లో వీడియోని స్కిప్ చేయకుండా ఇదే ప్రాసెస్లో కానీ మీరు చేస్తే ఖచ్చితంగా అదే టేస్ట్ వస్తుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నేనైతే తినైతే చూసానండి, టేస్ట్ అయితే అసలు సూపర్గా వావ్ అనిపించింది. అసలు ఏంటో కాలుస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా ఎప్పుడెప్పుడు తినాలా అని అంత టేస్టీగా అంత అలా అనిపించింది. మొత్తానికైతే నిదానంగా ఎలాగలా నేనైతే కాల్ చేశాను అనమాట. మధ్య మధ్యలో ఇలా ఆయిల్ మనం అప్లై చేసుకుంటూ ఉండాలి, అప్పుడే అవి బాగా ఉడుకుతాయి. చూడండి, ఇట్లాగా మనకి నిప్పులే అవసరం లేదండి. నిప్పులు లేని వాళ్ళు ఇలా జల్లెడ పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. మా వాడు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి, సూపర్గా ఉంది అని అంటున్నాడు. ఎప్పుడెప్పుడు తీసిస్తానా, ఎప్పుడెప్పుడు తిందామని వాడు చూస్తున్నాడు. అలాగే వీడియోస్ నచ్చుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Thank you for watching. Bye bye.